హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ ముచ్చటగా మూడో టీ20ని కూడా తన ఖాతాలో వేసుకొని 3-0తో సిరీస్ని అయితే కైవసం చేసుకుంది ఇండియా. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్, మనకి ఐసీసీ నుంచి అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగిపోయింది. బంగ్లాదేశ్ మొత్తానికి బాయ్కాట్ చేసిన విషయం అందరికి తెలుసు. దీనికి అనుగుణంగా స్కాట్లాండ్ని పిక్ చేసింది ఐసీసీ. సో స్కాట్లాండ్ ఎంపిక మొత్తానికి అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. అండ్ అదేవిధంగా గైస్, ఈరోజు ఒక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, మన బీసీసీఐ మాజీ ప్రెసిడెంట్, అదేవిధంగా పంజాబ్ క్రికెట్ అసోసియేషన్కి ఎన్నో ఏళ్ళు సేవలు అందించినటువంటి ఇంద్రజిత్ సింగ్ బిల్లా తను ఈరోజు కన్నుమూయడం అయితే జరిగింది. తను 1993 to 1997 వరకు తను బీసీసీఐ ప్రెసిడెంట్గా తనదైన సేవలని అందించారు. అదేవిధంగా తను ఫస్ట్ ఇండియాలోకి బీసీసీఐ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వరల్డ్ కప్ నిర్ణయించడానికి చాలా ప్రత్యేకమైన కృషి ఎంతో చేశాడు. తన సేవలు ఎప్పటికీ ఎన్నటికీ కొనియాడనవి అని చెప్పుకోవచ్చు. సో తను 2014 వరకు పంజాబ్ క్రికెట్ అసోసియేషన్గా ఎన్నెన్నో సేవలు అయితే అందించినటువంటి ఘనత తన పేరిట ఉందని చెప్పుకోవచ్చు. సో మరి తను ఎక్కడున్నా తన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఇండియా మరొకసారి. సో ఈసారి అర్ష్దీప్ సింగ్ని డ్రాప్ చేశారు. హర్షిత్ రాణాకి ఫస్ట్ ఓవర్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత రన్స్ ఏమైనా ఫ్లో అవుతాయా అనుకుంటే లేదు. ఫస్ట్ ఫస్ట్ ఓవర్లోనే రన్స్ వెళ్ళాయి, కానీ అంత ఎక్కువగా అయితే రన్స్ వెళ్ళలేదని చెప్పుకోవచ్చు. ఫస్ట్ డెవాన్ కాన్వే రూపంలో వికెట్ అయితే పడిపోయింది. ఈ న్యూజిలాండ్ వర్సెస్ ఇండియా సిరీస్లో ఇప్పటి వరకు 5 టైమ్స్ అవుట్ చేయడం అయితే జరిగింది డెవాన్ కాన్వేని హర్షిత్ రాణా. ఇలా ఎప్పటి నుంచో కొనసాగుతూనే వస్తుంది. హార్దిక్ పాండ్యా మంచి క్యాచ్ తీసుకోవడం వల్ల ఫస్ట్ వికెట్ అయితే పడిపోయింది. ఆ తర్వాత రచిన్ రవీంద్రాని 4 రన్స్కి హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అవుట్ అవడం జరిగింది. అయితే టీమ్ 17 ఫర్ 2 ఉన్న టైంలో టిమ్ సీఫర్ట్ అండ్ గ్లెన్ ఫిలిప్స్ ఒక పునాది నిర్మించే స్థితిలో ఉన్న టైంలో జస్ప్రీత్ బుమ్రా తన ఫస్ట్ ఓవర్ వేయడానికి వచ్చాడు పవర్ ప్లేలో ఆఖరి ఓవర్. సో మొదటి బాల్కే నో క్లూ. సో తన వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. టిమ్ సీఫర్ట్ 12 రన్స్కి అవుట్ అయిన తర్వాత డారెల్ మిచెల్ కూడా విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు 14 రన్స్కి. ఈ తరుణంలో జాక్మన్ వర్సెస్ గ్లెన్ ఫిలిప్స్ మధ్య పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో బుమ్రా కానీ, హార్దిక్ పాండ్యా కానీ, లేకపోతే రవి బిష్ణోయ్ ఈ మ్యాచ్లో తనని తీసుకోవడం జరిగింది. రవి బిష్ణోయ్ కూడా కట్టుదిట్టమైన బౌలింగ్ అయితే వేయడం వల్ల రన్స్ ఫ్లో చేయడం న్యూజిలాండ్కి కష్టతరంగా మారిన టైంలో 9th ఓవర్లో ఒక్కసారిగా ఊపులోకి వచ్చింది న్యూజిలాండ్. ఎందుకంటే కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో 6 అండ్ 4 అలా రావడం వల్ల 83 వరకు అయితే పుంజుకోగలిగింది. తర్వాత డేంజరస్గా కనబడుతున్నటువంటి చాక్మన్ని అవుట్ చేసి పార్ట్నర్షిప్కి బ్రేకులు వేశారు జస్ప్రీత్ బుమ్రా. తర్వాత నుంచి వికెట్ల పతనం మళ్ళీ కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే గ్లెన్ ఫిలిప్స్ అవుట్ అయ్యాడో అక్కడి నుంచి ఒక రన్అట్ కూడా చూసాం. హెన్రీ రూపంలో రన్అట్ అయితే అయ్యాడు 1 రన్ చేసి. ఇషాన్ కిషన్ అద్భుతమైన స్టంపింగ్ అయితే చేయడం జరిగింది. నిన్న మ్యాచ్తో ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ చాలా చాలా మెరుగైందని చెప్పుకోవచ్చు. లాస్ట్ మ్యాచ్తో పోలిస్తే క్యాచింగ్ ఎఫిషియన్సీ కానీ, ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ ఎఫర్ట్స్ పెట్టడంలో కానీ చాలా వరకు ఇంప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు. సో తర్వాత లాస్ట్ డెత్ ఓవర్స్లో మళ్ళీ బుమ్రా బౌలింగ్కి వచ్చాడు. మిచెల్ శాంట్నర్ స్ట్రైక్లో ఉండడం జరిగింది. యార్కర్ మిస్ అయింది. అది లో ఫుల్ టాస్ కింద కన్వర్ట్ అయింది. లో ఫుల్ టాస్ కింద కన్వర్ట్ అయిన తర్వాత దాన్ని సిక్స్కి కానీ ఫోర్కి కానీ తరలించే క్రమంలో రవి బిష్ణోయ్కి స్ట్రైట్ టు the catch అయితే ఇవ్వడం అయితే జరిగింది. తన ఇన్నింగ్స్ 27కి ఎండ్ అయింది. 2 రన్ షాట్తో గ్లెన్ ఫిలిప్స్ తన హాఫ్ సెంచరీని అయితే మిస్ చేసుకోవడం జరిగింది. సత్ఫలితంగా in 20 overs 153, so 152 score అయితే చేయగలిగింది ఇండియా. ఎక్స్ట్రాస్ 5 ఇచ్చారు. సో వికెట్స్ కనుక చూస్తే రవి బిష్ణోయ్, హార్దిక్ పాండ్యా, అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా మూడు వికెట్లు తీసుకోవడం జరిగింది. హర్షిత్ రాణాకి ఒక వికెట్ రావడం జరిగింది. వీళ్ళిద్దరూ తలా రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఎవరు? హర్షిత్ రాణా, సారీ, హార్దిక్ పాండ్యా, రవి బిష్ణోయ్ తలా రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన ఇండియాకి ఆదిలోనే షాక్. సంజు శాంసన్ తన పూర్ ఫామ్ని కంటిన్యూ చేస్తూ వస్తున్నాడు. లాస్ట్ త్రీ మ్యాచెస్ నుంచి తను డబుల్ డిజిట్స్కి చేరిందే లేదని చెప్పుకోవచ్చు. సో ఈసారి ఫస్ట్ బాల్ ఆఫ్ the ఇన్నింగ్స్కి మ్యాట్ హెన్రీ బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయితే అవ్వడం జరిగింది. తర్వాత అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్ పార్ట్నర్షిప్ తక్కువ బాల్స్లోనే వచ్చింది, 50 పార్ట్నర్షిప్. సెకండ్ ఓవర్ నుంచి ఇండియా అటాకింగ్ మొదలైంది. థర్డ్ ఓవర్ నుంచి ఎప్పుడైతే అభిషేక్ శర్మ రన్స్ ఫ్లో అందుకున్నాడో, ఫోర్త్ గేర్, ఫిఫ్త్ గేర్లో బ్యాటింగ్ చేస్తూ వెళ్ళాడు. సో అయితే డేంజరస్గా కనబడుతున్నటువంటి ఇషాన్ కిషన్ని 28 రన్స్కి ఇష్ సోధి తన బౌలింగ్లో అవుట్ చేయడం అయితే జరిగింది. 60 దగ్గర సెకండ్ వికెట్ పడిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ వచ్చి రాగానే షిట్ యాంకర్ రోల్ పోషించడం జరిగింది. ఎందుకంటే అప్పటికే మొమెంటాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయడానికి అభిషేక్ శర్మ క్రీజ్లోనే ఉన్నాడు కాబట్టి. సో అప్పటి వరకు తను షిట్ యాంకర్ రోల్లోనే ఉండిపోవడం జరిగింది. తర్వాత ఎప్పుడైతే అండర్ 50కి రిక్వైర్ రన్ రేట్ పడిపోయిందో, అక్కడ నుంచి సూర్యకుమార్ యాదవ్ అందుకోవడం స్టార్ట్ చేశాడు. సో 25 బాల్స్లోనే తన హాఫ్ సెంచరీని అయితే చేరుకోవడం జరిగింది సూర్యకుమార్ యాదవ్. అంతకంటే ముందు 14 బాల్స్లోనే అభిషేక్ శర్మ 50 చేయడం జరిగింది. కానీ యువరాజ్ సింగ్ రికార్డును అయితే బ్రేక్ చేయలేకపోయాడు. యువరాజ్ సింగ్ 12 బాల్స్లోనే 50 చేసిన విషయం మనందరికీ తెలుసు, అగేన్స్ట్ ఇంగ్లాండ్ 2007. సో ఆ రికార్డ్ అలాగే ఉండిపోయింది. సో 14 బాల్స్లో 50 చేసినా కానీ సూర్యకుమార్ యాదవ్కి 50 కావాలన్న ఉద్దేశంతో తను సింగిల్ తీసుకొని నాన్ స్ట్రైకర్కి వెళ్ళిన తీరు అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఆ టైంలో తను అనుకుంటే ఖచ్చితంగా ఫోర్ కానీ సిక్స్ కానీ కొట్టేసి ఇంకా రిక్వైర్ రన్ రేట్ సులువు చేసేవాడు. కానీ టీం వర్క్ కోసం ఆలోచించాడు. దీన్ని అంటారు కదా స్పిరిట్. సో సత్ఫలితంగా 60 బాల్స్ ఉండగానే టీమిండియా మ్యాచ్ అయితే గెలిచింది. Extras, two extras, Matt Henry, Ish Sodhi ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక player of the match award అయితే no doubt, no surprise guys, 3 for 17 ఎకనామికల్గా bowling చేసినటువంటి బూమ్ బూమ్ బుమ్రాకి player of the match award అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.